Unbox చేయబోతున్నాం. దీని హైలైట్స్ ఏంటంటే latest model of MacBook Pro అండి ఇది. ఇందులో టూ టైప్స్ వచ్చాయి, i seven process and i nine process. I సెవెన్లో ఫైవ్ ట్వెల్వ్ ఎస్ఎస్డితో వచ్చిందండి. ఐ నైన్లో ఇది ఇది i nine high end i nine processor and storage S S D వచ్చేసి వన్ టెరాబైట్. దీని మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ వచ్చేసి two lakhs thirty nine thousand nine hundred. So first box చూద్దాం. ఇక్కడ మ్యాక్బుక్ ప్రో అని కనబడుతుంది. Next it's Apple logo. Open చేసేస్తున్నా. సో ఇది స్పేస్ గ్రే కలర్ అండి. సో ఇలా ఇనిషియల్ గా ఓపెన్ చేయగానే మనకి ఇలా వచ్చేస్తుంది అండి. సింపుల్. దీన్ని స్లోగా ఇలా అనేస్తే బయటకు వచ్చేస్తుంది. సో ఇది మనకు వచ్చేసి స్పేస్ గ్రే కలర్ అండి. ఇంకో కలర్ మనకు సిల్వర్ లో కూడా దొరుకుతుంది. మేము ఆర్డర్ చేసింది స్పేస్ గ్రే కలర్. ఇది చూడండి అండ్ థిక్నెస్ చూడండి, ఎక్సలెంట్. ల్యాప్టాప్ పక్క పెట్టేస్తే యాక్సెసరీస్ చూద్దామండి. యాక్సెసరీస్ లో కేబుల్ అండ్ అడాప్టర్ రెండు వచ్చేసాయి. కేబుల్ వచ్చేసి నియర్లీ టూ మీటర్స్ ఉంటుందండి. సో టూ మీటర్స్ లెంత్ ఉంటుంది. ఒక నిమిషం. ఇది పవర్ అడాప్టర్ అండి. దీనికి సి టైప్ పోర్టల్ వచ్చింది. అండ్ ఇది నియర్ టూ అవర్స్లో బ్యాటరీ ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు ల్యాప్టాప్ ఫీచర్స్ చూద్దామండి. Sixteen inch retina L E D display and two point three giga giga hertz eight core processor ఇచ్చారు. ఇది హై ఎండ్. ఇందులో హై ఎండ్ కాబట్టి ఎయిట్ కోర్ ప్రాసెసర్ ఇచ్చారు. లో ఎండ్లో ఐ సెవెన్లో సిక్స్ కోర్ ప్రాసెసర్ ఇచ్చారు. అండ్ దీని ర్యామ్ ర్యామ్ వచ్చేసి సిక్స్టీన్ జీబీ అండ్ ఇందులో వన్ టెరాబైట్ ఎస్ఎస్డి ఇచ్చారు. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మనకు two types of hard disk ఉంటాయి. ఒకటి హెచ్డిడి, ఇంకోటి ఎస్ఎస్డి.
ఎస్ఎస్డి ఎంత ఎక్కువ ఉంటే అంత ఫాస్ట్ ప్రాసెసింగ్ ఉంటుందండి. జనరల్గా మనకు ల్యాప్టాప్స్ మన వేరే యాప్లు కాకుండా వేరే ల్యాప్టాప్స్లో హెచ్డిడి ఎక్కువ ఇస్తూ ఉంటారు, ఎస్డిడి చాలా తక్కువ ఉంటుంది. ఇందులో వన్ టెరాబైట్ ఎస్ఎస్డి ఇచ్చారు. చాలా చాలా ఫాస్ట్గా ఉంటుంది ప్రాసెసింగ్. అండ్ ఇంకా ఇంటిగ్రేటెడ్ గ్రాఫిక్ కార్డ్ ఇచ్చారు, ఫోర్ జీబీది ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఈ ల్యాప్టాప్లో ఫోర్ పోర్ట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా యూఎస్బి సి టైప్ పోర్ట్స్. మరి మనకు పెన్ డ్రైవ్, మౌజ్ వంటి కనెక్ట్ చేసుకోవాలంటే వేరే కనెక్టర్ తీసుకొని ఇందులో అడ్జస్ట్ కావాలండి.
ప్రతి యాపిల్ ల్యాప్టాప్లో నాకు బాగా నచ్చే ఫీచర్ వన్ ఫింగర్తో ఓపెన్ చేయడం. ఇంకో విషయం ఏంటంటే ఓపెన్ చేయగానే సిక్స్ సెకండ్స్లో సిస్టమ్ ఆన్ అయిపోతుంది. No need to press any switch on buttons. Coming to keyboard, ఇది మ్యాజిక్ కీబోర్డ్, చాలా ఫ్రెండ్లీగా ఉందండి. కీబోర్డ్ ట్రావెలింగ్ చాలా హ్యాండీగా ఉంది. నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీకు కలుస్తాను. ఇంత పెద్ద ట్రాక్ ప్యాడ్ ఏ ల్యాప్టాప్లో కూడా చూసి ఉండరు. సో వాడడానికి చాలా స్మూత్గా ఉంది ఈ ట్రాక్ ప్యాడ్. ఐడి ఉంది. ఈ టచ్ ఐడి ఎందుకు అంటే మనకు ఫింగర్ ప్రింట్ ప్రొటెక్షన్ అండి. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇక్కడ టచ్ బార్, ఈ టచ్ బార్తో మీరు ఇక్కడ చూస్తే బ్రైట్నెస్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, బ్రైట్నెస్ తగ్గించుకోవచ్చు, వాల్యూమ్ ఇంక్రీజ్ చేసేసుకోవచ్చు, వాల్యూమ్ డిక్రీజ్ చేసేసుకోవచ్చు, మ్యూట్ పెట్టేసేసుకోవచ్చు. ఏదైనా వీడియో నడుస్తుంటే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేసేసుకోవచ్చు. చాలా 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 ఇంట్రెస్టింగ్ ఫీచర్స్ ఉన్నాయండి. ఇంకో విషయం, ఇక్కడ ఫంక్షన్ కీస్ అనేటివి కనబడట్లేదు మీరు ఇందులో చూస్తే. సో ఫంక్షన్ కీస్ కోసం మనం ఇక్కడ ఫంక్షన్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఫంక్షన్ కీస్ అనేటివి వచ్చేస్తూ ఉంటాయి. సో వాటిని అలా యూజ్ చేసుకోవచ్చు. ఈ టచ్ బార్ స్పెషాలిటీ ఇంకా చాలా ఉన్నాయండి, యూజ్ చేస్తూ ఉంటే చాలా చాలా బాగుంటాయి. సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, బాగా నచ్చేసింది. ఇందులో సిక్స్ స్పీకర్స్ వచ్చాయి, చాలా సూపర్గా ఉందండి సౌండ్. మీకు కూడా ఆడియో క్వాలిటీ కోసం ఒక వీడియో ప్లే చేస్తాను, చూడండి.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అనుకుంటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తా వెంట బయట, అలుపని నవ్వంతా అనదే అనవంట.
మీరు ఇక్కడ మీరు ఇక్కడ స్క్రీన్ క్వాలిటీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, చాలా చాలా బాగుందండి. సో ఈ మ్యాక్బుక్ ప్రో చాలా చాలా బాగుందండి. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, నాకు తెలిసి చాలా ఫీల్ అవుతారు హ్యాపీగా. సో ఫైనల్లీ ఇది మన మ్యాక్బుక్ ప్రో అన్బాక్సింగ్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే do like, share and subscribe. Thank you.